అందరికీ వందనాలండి. ఈరోజు యథావిధిగా మనం సామెతల గ్రంథం మూడో అధ్యాయం ధ్యానం చేసుకుందాం. ఫస్ట్ తారీఖు నుంచి మనం స్టార్ట్ చేసాం. మొదటి అధ్యాయం అయిపోయింది. నిన్న సెకండ్ సెకండ్ చాప్టర్ అయిపోయింది. ఈరోజు date third and let us look into third chapter, Proverbs third chapter. Screen share చేస్తున్నాను. Right, chapter three. So chapter three uh, totally there are thirty five verses. ఈ థర్టీ ఫైవ్ వర్సెస్ని కూడా ఇక్కడ మూడు భాగాలుగా కనుక మనం డివైడ్ చేస్తే, మొదటి వచనంలోనే నా కుమారుడా అని జ్ఞానం అంటే దేవుడు దేవుని స్వరం ద్వారా దేవుని మాటలు మనకు వినిపించడానికి స్టార్ట్ చేశాడు. అలాగే లెవెన్త్ వర్స్లో కూడా my son, నా కుమారుడా అని చెప్పేసి పిలవటం జరుగుతుంది. ట్వంటీ ఫస్ట్ వర్స్ నా కుమారుడా అంటే మూడు భాగాలుగా విభజన చేసుకోవచ్చు. ఒక్కొక్క భాగంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం ఏమి ఏమి మనకి ఎలాంటి సూచనలు ఇస్తున్నాడు అని చెప్పేసి మనం కొంచెం డెప్త్గా చూద్దాం. జస్ట్ అవుట్లైన్సే. మీరు వినేటప్పుడు మీ చేతుల్లో పరిశుద్ధ గ్రంథాన్ని కనుక మీరు తీసుకుని జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటే మన మనకు మీకు మనతో మేలుకరంగా ఉంటుందని నేను చెప్తున్నానండి. అయితే మూడో అధ్యాయంలో బేసికల్గా కీ కాన్సెప్ట్ ఏంటంటే ఒబీడియన్స్, విధేయత. విధేయతలో ఉన్నప్పుడు అసలు విధేయత, ఒబీడియన్స్ ఆఫ్ హార్ట్ అని ఎందుకంటే ఎందుకని ఇక్కడ చూ రాయటం జరిగింది అంటే, మనకి ఎప్పుడు కూడా ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాలకి మన హృదయం యొక్క స్థితికి మధ్య always there will be a conflict, ఒక సంఘర్షణ. లైక్ లా ఆఫ్ గాడ్ లేదా వర్డ్ ఆఫ్ గాడ్కి కండిషన్ ఆఫ్ హ్యూమన్ హార్ట్కి. సో వర్డ్ ఆఫ్ గాడ్ ఒకటి చెప్తూ ఉంటుంది, బట్ our human heart అది మొత్తం ఆ వర్డ్ని పరిపూర్ణంగా ఒబీడియన్స్గా మనం తీసుకోలేని పరిస్థితులు కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ మొదటి ఆ టెన్ వర్సెస్లో ఏమో ఏముంటుందంటే series of commands and promises. ఒక కమాండ్ ఒక ప్రామిస్, ఒక కమాండ్ ఒక ప్రామిస్. అంటే ఆ కమాండ్ కనుక మనం ఫుల్ఫిల్ చేయగలిగితే దేవుడు మనకి ఇచ్చే వాగ్దానం ఏంటి, ఆ ప్రామిస్ ఏంటి అనేది మనకు ఇక్కడ కనపడుతూ ఉంటుందండి. సో దీన్ని ఒక టేబుల్ లాగా ఆ టెన్ ఆ టెన్ వర్సెస్ని ఒక టేబుల్ లాగా నేను చేయటం జరిగింది. ఫస్ట్ది ఏంటంటే లెర్నింగ్ అండ్ కీపింగ్, దానివల్ల నీకు నీకు కలిగే వాగ్దానం, ఆ ప్రామిస్. నెక్స్ట్ది ఏంటి అంటే దయని సత్యాన్ని గనక మనం మన హృదయాల్లో అన్వయించుకొని మనం ఆ రెండు చూయించగలిగితే మనకు వచ్చేది ఏంటి.
కృప లేదంటే దేవుని దయందు మనుషుల దయందు అని చెప్పేసి అని వాక్యంలో రాయబడి ఉంది. అలాగే మన సొంత జ్ఞానం మీద మనం గనక ఆధారపడకపోతే, do not lean upon your own prudence. So మనకి ఏం ఏం జరుగుతుంది అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఆ వాగ్దానం ఏంటంటే direction in our life, guidance in our life. Then fear of the Lord, దానివల్ల మనకు దొరికే వాగ్దానం, మనకు దొరికే ప్రామిస్, మనకు దొరికే బెనిఫిట్ ఏంటంటే health. And if you are in a position to give, then you will receive the blessings from God. So ఇది ఓవరాల్గా ఫస్ట్ టెన్ వర్సెస్లో ఈ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం మొదటిగానే మనం చూసినట్లయితే సర్వింగ్ the lord, ఈ ఈ టెన్ వర్సెస్లో కూడా ఏ విధంగా నువ్వు దేవుణ్ణి సర్వ్ చేయొచ్చు, దేవునికి పరిచర్య చేయొచ్చు. దేవునికి పరిచర్య చేయాలంటే ముందుగా మనకు ఉండాల్సింది ఏంటి అంటే, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, do not forget. మనం దేవుడు మనకిచ్చే ఉపదేశమును, దేవుడు వాక్యాన్ని మనం మర్చిపోకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మర్చిపోకుండా ఉండటానికి ప్రయత్నం చేయాలి అంటే తరచుగా మనం దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ఉండాలి. ఒక ఒకనొక ఆయనకి ఒక వాళ్ళ తండ్రి ఇలా చెప్పాడంటండి. ఏమని చెప్పాడంటే, సామెతల గ్రంథంలో ముప్పై ఒక్క అధ్యాయాలు ఉన్నాయి. నువ్వు ప్రతి నెల ఈ థర్టీ వన్ చాప్టర్స్ రోజుకి ఒక చాప్టర్ లాగా చదువుకుంటూ ఉంటే ఎవ్రీ మంత్ ఈ చాప్టర్స్ అన్ని చదువుకున్న తర్వాత నేను నీకు ఒక డాలర్ ఇస్తాను. అలాగే ట్వెల్వ్ టైమ్స్ చదివితే అతను చిన్న వయసులోనే అతని సంవత్సరానికి వాళ్ళ తండ్రి అతను ట్వెల్వ్ డాలర్స్ ఇచ్చాడంట. అలా అతను చదువుకుని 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 ఆ ఆ లైఫ్లో ఉన్న మారల్స్, ఆ ఎథిక్స్ అన్ని కూడా సామెతల గ్రంథం నుంచి ఆయన జీవితానికి అనుభవించుకోగలిగాడు. అతను చాలా గొప్ప సేవకుడు అయ్యాడు. ఇక్కడ సర్వింగ్ the lord, దేవునికి పరిచర్య చేయాలి అంటే మొదటిగా ఆయన వాక్యాన్ని మరవకుండా ఉండాలి. మనం అతి తేలిగ్గా మర్చిపోయేది వాక్యమే. ఒక సినిమా చూసినప్పుడు అది మనకు గుర్తుండిపోతుంది, కానీ వాక్యం చదివిన, వాక్యం విన్నా అది తొందరగా మర్చిపోతాం. ఎందుకంటే సైతాండు ఎంత త్వరగా ఆ వాక్యాన్ని మన హృదయంలోంచి తీసివేయాలి, ఎంత త్వరగా మన మైండ్ నుంచి అది ఎరేజ్ చేయాలి అని చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒకవేళ ఆ వాక్యం మన హృదయంలో ఉంటే అది క్రియ చేయటం స్టార్ట్ చేస్తుంది. అది క్రియ చేయటం స్టార్ట్ చేసా చేసింది అంటే మనం రక్షణలో బలోపేతులుగా చేస్తుంది, బలవంతులుగా చేస్తుంది. And Satan don't like that. అందుకని త్వరగా దాన్ని తీసేస్తుంది, దాన్ని ఎరేజ్ చేసేస్తుంది. కాబట్టి first and foremost step to serve the Lord is దేవుని వాక్యాన్ని మరవకూడదు. ఆయన ఆయన వాక్యాన్ని, ఆయన ఆజ్ఞల్ని హృదయపూర్వకంగా గైకొనాలి.
నా ఆజ్ఞల్ని బైహార్ట్ చేస్తే సరిపోదు. దేవుడి ఆజ్ఞల్ని బైహార్ట్ చేస్తే సరిపోదు. దేవుడి ఆజ్ఞల్ని టెన్ కమాండ్మెంట్స్ అని మన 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 గోడల మీద ఆ వాక్యాల్ని రాసుకుంటే సరిపోదు, ఆ వాక్యాలను పెట్టుకుంటే సరిపోదు. హృదయపూర్వకంగా గైకొనటం. ఇలా గైకొనాలి అంటే it needs obedience, obedience, complete obedience. దీన్ని గనక మనం ఫుల్ఫిల్ చేయగలిగితే, ఈ కమాండ్ని, ఈ కమాండ్మెంట్ని లేదా ఈ కండిషన్ కనుక మనం ఫుల్ఫిల్ చేయగలిగితే మనకి దొరికేది ఏంటి అంటే gives long life and peaceful life అని చెప్తున్నాడు. He gives long life and peaceful life. ఇది he gives long life and peaceful life అని చెప్తున్నాడు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, దేవుని సర్వ్ చేయటానికి, లార్డ్ని సర్వ్ చేయటానికి are there any limits? Like age limit కానివ్వండి. ఈ లోకంలో ప్రతి దానికి ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది. ఒక జాబ్లో జాయిన్ అయ్యామంటే ఫలాన్ ఏజ్ దాకే you are fit to that job. After that ఇంకా మనం ఆ జాబ్కి న్యాయం చేయలేము అని చెప్పేసి మనం రిటైర్ మనం రిటైర్ అయిపోతూ ఉంటాం. కానీ దేవుని సర్వ్ చేయటానికి, హృదయపూర్వకంగా ఆయన ఆజ్ఞల్ని గైకొనటానికి there is no age limit. So that's the wonderful blessing from God. నువ్వు అయ్యో నేను ఇప్పుడు నా ఏజ్ చిన్నదే, లేదా నా ఏజ్ నేను పెద్దవాడిని, నేను నడి వయసుకున్నా, I have lot of responsibilities, కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ ఒబీడియంట్గా ఉండలేను. నేను హండ్రెడ్ పర్సెంట్ ఒబీడియంట్గా ఉంటే నేను సంపాదించుకోలేను, నేను హండ్రెడ్ పర్సెంట్ ఒబీడియంట్గా ఉంటే ఈ సమాజంలో నేను బ్రతకలేను. ఇలాంటి అలిగేషన్స్ ఏమన్నా ఉంటే let us take it off from our hearts. So complete obedience, it will give long and peaceful life. So confidence, keeping God's words tends to favour with God and men. Next part చూడండి. నెక్స్ట్ మూడో వచనం నాలుగో వచనంలో ఏమని ఉంటుంది అంటే, ఆయన దయ ఆయన సత్యాన్ని గనక మనం ఎల్లప్పుడూ మన హృదయంలో ఉంచుకుంటే ఆయన అప్పుడు మనకు దొరికేది ఏంటంటే దేవుని యందు మనుషుల దయ యందు మనం వర్ధిల్లుతూ ఉంటాం. Not only with God, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనల్ని చూసి they should come to know, ఇతను ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాడు, ఇతను ఎందుకు ఇతను ఇంత హ్యాపీగా ఉన్నాడు, if is following Jesus అంత హ్యాపీనెస్ ఉంటుందా అంటే వాళ్ళకు ఒక ఆలోచన రావాలి. ఓకే, యేసుక్రీస్తును వెంబడిస్తే యేసుక్రీస్తును వెంబడించిన వాళ్ళు ఇంత ఆనందంగా ఉంటారా అని చెప్పేసి. బట్ టోటల్గా రివర్స్ జరుగుతూ ఉంటుంది. మనల్ని బట్టి ఎన్నిసార్లు దేవుని నామం అవమానం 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 కలిగి ఉండిద్దండి. ఎన్నిసార్లు మనం దేవుని నామాన్ని అవమానపరుచుంటాం మాట్లాడేటప్పుడు. ఎన్నిసార్లు మనం మన నోటితో మాట్లాడుకోవడం మాటలు మాట్లాడి లోకస్తులు అన్యులు వింటున్నప్పుడు వాళ్ళు ఎన్నిసార్లు అనుకుంటారు, అరే ఇతనేంటి పొద్దున్నే లేస్తే ప్రార్థన చేస్తాడు, మరి ఇప్పుడు బూతులు మాట్లాడుతున్నాడు. అది నీకు అవమానం కాదు, నీకు నాకు అవమానం కాదు, అది అది ఖచ్చితంగా దేవునికి అవమానం.
సో అందుకనే యెషయా ప్రవక్త ఏమని చెప్తా అంటే, కారు ద్రాక్షాలు కాస్తున్నాయి. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన లైఫ్లో మనం దేవుడికి గొప్ప నేమ్ అండ్ ఫేమ్, మహిమ, ఘనత తీసుకురాపోయినా పర్వాలేదు, కానీ ఆయన నామానికి అవమానం తీసుకొచ్చే బిడ్డలుగా మనం ఎన్నడూ ఉండటానికి వీల్లేదండి. అలాగే ఇక్కడ ఒబీడియన్స్, ఒబీడియన్స్ అని అంటే మనం గనక they obedience మన హృదయంలో హండ్రెడ్ పర్సెంట్ విధేయత ఉంటే మనం దేవుని మాటలను మర్చిపోం. ఇందాక నేను చెప్పినట్టుగా obedience brings long life and peaceful life. అయితే ఇక్కడ ఇంకో స్టేట్మెంట్ మీరు గమనించాల్సింది అంటే, long life without peace is a curse. దాని అర్థం ఏంటి అంటే, ఎక్కువ సంవత్సరాలు మన హృదయంలో ప్రశాంతత లేకుండా, నెమ్మది లేకుండా బ్రతకటం అనేది నిజంగా అది శాపం. But if you are obedient to God, God will give you a long and peaceful life. రెండోది మెర్సీ అండ్ ట్రూత్. ఇందాక నేను చెప్పినట్టుగా కృపా సత్యములు, ఇవి రెండు కృపా సత్యములు అనేవి చాలాసార్లు మనకు సామె కీర్తనకారుడైన దావీదు కూడా రాస్తూ ఉంటాడు. ఏమంటే God send forth his mercy and his truth. ఇవి రెండు కలిసే ఉంటాయండి. ఈ కృపా సత్యము మనకి దేవుని దగ్గర నుంచి మనకు దొరుకుతుంది. దేవుని దగ్గర నుంచి మనకు కృప దొరికింది, దేవుని దగ్గర నుంచి మనకు సత్య వాక్యం దొరికింది. మరి ఇవి రెండు మనకు దొరికినప్పుడు ఇవి రెండు it's a duty to show to others. ఈ కృపా సత్యములు మనం ఇతరులకు కూడా చూపించాలి. ఇలా ఉన్నప్పుడు will find a favour in eyes of God and in find a favour in eyes of fellow beings, మన తోటి తోటి వాళ్ళ దగ్గర నుంచి. ఇది మూడు నాలుగు వచనాలు చెప్తుంది. అలాగే నెక్స్ట్ కనుక మనం తీసుకుంటే ట్రస్టింగ్ ఇన్ the lord, నమ్మటం. నమ్మటం, దేవుని నమ్మటం ఎలా నమ్మాలి అంటే విత్ ఆల్ your heart, కంప్లీట్గా నమ్మాలి అని చెప్పేసి వాక్యం సెలవిస్తుందండి. అప్పుడు మనం నమ్మినట్లయితే మన సొంత ఆలోచనలు పక్కన పెట్టేసి దేవుని ఆలోచనలు ఏంటో నెరవేరాలి. ఇలా మనం ప్రేయర్ చేస్తాం, ప్రభువా నా జీవితంలో నా సొంత నిర్ణయం కాక మీ చిత్తమైంది ఏంటో అది మాత్రమే నెరవేర్చండి. అందుకని ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. నాలుగో వచనం చివరిలో ఉంటుంది. ఐదో వచనం ఏముంటుందంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము. ఓకే, నీ సొంత జ్ఞానాన్ని, నీ సొంత తెలివితేటలను ఆధారం చేసుకొనక దేవుని యొక్క మాటల్ని బేస్ చేసుకుని మనం ఉంటే అప్పుడు మనకి దేవుడు ఇచ్చేది ఏంటిందా మనం ఇక్కడ చూసాం ఫస్ట్లోనే, So guidance, do not lean upon your own prudence. So God will give you guidance, God will direct your steps. గా దేవుడు మీరు ఎక్కడికి వెళ్తున్నా, మీరు ఏం చేస్తున్నా, ఒక చిన్న కార్యం ఏదైనా కావచ్చు, ఏదైనా సరే దాంట్లో గైడెన్స్ ఉంటుంది. ఒక వివాహం కావచ్చు, ఒక ఇల్లు కట్టుకునే విషయం కావచ్చు, మీ కెరియర్ కావచ్చు, మన బిడ్డల భవిష్యత్తు కావచ్చు, ఎవ్రీథింగ్ గాడ్ will direct. దేవుడు కనుక డైరెక్ట్ చేస్తే మనకి ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా గాడ్ will be there. ఇబ్బందులు ఎదురవ్వని నేను చెప్పలేదు, ఖచ్చితంగా sometimes there will be temptations, there will be tests and there will be trials and temptations. ఇలాంటి వాటిల్లో ప్రభువా నేను నీ మీద ఆధారపడ్డాను, ఇలా ఎందుకు జరిగిందంటే God wants to test us. కానీ ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. So trusting in the Lord, it's a command అండి. నన్ను నన్ను నమ్మండి, పూర్ణ హృదయంతో నమ్మండి. It's not a request. మనం మనుషులతో మాట్లాడాలనుకున్నప్పుడు మాట, బాబు ఒకసారి నన్ను నమ్మవయ్యా, నీకు నీకు ఈసారి ఈసారి ఒక్కసారి నమ్ము, ఒక్కసారికి నమ్మని బ్రతిలాడుకుంటాం. But God is saying that it's a command, trust in me with your all heart. And it's not optional, it's a mandatory. నువ్వు విజ్డమ్ని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటున్నా ఉండాలి అంటే hundred percent you need to trust. అలా కాకుండా మన సొంత జ్ఞానం మీద ఆధారపడితే మనకి సెల్ఫ్ సఫిషియన్సీ లేదా సెల్ఫ్ డిపెండెన్స్, ఇంక ప్రతి దానికి నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, నేను నాకు తెలిసిందే సత్యం, నాకు తెలిసిందే జ్ఞానం, ఇలాంటి ఒక మూర్ఖ ఒక మూర్ఖమైన ఆలోచనకు వచ్చేస్తాం. So let us not depend on our own knowledge. So let us trust in the Lord for each and everything. Trusting in the Lord అంటే దాని తర్వాత ఎక్నాలెడ్జ్ హిమ్. మనకి ఇంగ్లీష్ బైబిల్లో నీ ప్రవర్తన, తెలుగు బైబిల్లో నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఒప్పుకొనుము, ఆయన అధికారం ఒప్పుకొనుము. In all thy ways acknowledge him. Acknowledge him. Acknowledging God in each and everything అంటే మన జీవితంలో మనం ప్రతిరోజు చేసే పనుల్లో దేవుణ్ణి ఆహ్వానించటం. దేవుణ్ణి ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈరోజు ఏదన్నా ఒక ఒక జ్వరం నుంచో లేదా ఒక కరోనా నుంచో నీకు స్వస్థత దొరికింది అంటే it's not because that you are strong, లేదా it's not because that you spent a lot of money in hospital, it's only because of the grace of God. కాబట్టి ఎక్నాలెడ్జింగ్, ప్రభువా ఇది నువ్వు నన్ను బాగు చేసావు, నువ్వు నన్ను సరిచేసావు. అలా కాకుండా ఒకవేళ నేను టయానికి నేను హాస్పిటల్ తీసుకెళ్ళటం వల్ల ఇది ఇంత ఇంత మంచి జరిగింది, ఇంత డబ్బులు దారబోయటం వల్ల ఇంత మంచి జరిగింది అంటే you are not acknowledging God, you are acknowledging yourself. అరే లేదా you are acknowledging a doctor, you are acknowledging a neighbour. కానీ ఇక్కడ దేవుడు చెప్తుంది ఏంటంటే నీ ప్రవర్తన అంతటి అందు ఆయనకు అధి ఆయన యొక్క అధికారం ఒప్పుకొనుము. మన జీవితంలో నువ్వేం చేసినా God will direct your paths. నీ త్రోవల్ని సరళం చేయను. ఈ కండిషన్స్ అన్ని కనుక మనం సాటిస్ఫై చేయగలిగితే దేవుడు మనల్ని డైరెక్ట్ చేస్తాడు. Fear the Lord and depart the evil. మనం ఫియర్ the lord, నేను ముందు స్టార్టింగ్లో చెప్పాను, almost you will find around fifteen times in this entire book of Proverbs. Fear the Lord and depart from the evil. ఒకవేళ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం పాపం నుంచి దూరంగా బయట పరిగెత్తుతాం, బయటకు వచ్చేస్తాం. అందుకని కొత్త నిబంధనలో ఒక మాట చెప్తాడు, no man can serve two masters at a time. నువ్వు దేవుణ్ణి ఇటుపక్క పాపాన్ని ఒకేసారి you cannot serve. If you are serving the Lord you have to depart from the evil. నేను రెండు కలిపే ఉంటాను, ఇంత టైం దేవుడికి ఇస్తాను, ఇంత టైం పాపానికి ఇస్తాను అంటే అలా చేయటం వల్ల మనకు వచ్చేది ఏముండదు, మన మరణాంతరం మనం కళ్ళు తెరిచేది నరకంలో అని. So complete dependence on God, fear of the Lord, ఇదే బిగినింగ్ ఆఫ్ the wisdom అని చెప్పాను. నువ్వు గనక ఫియర్ ఆఫ్ the lord, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే పాపాన్ని అసహించుకుంటావు, పాపాన్ని అసహించుకుంటావు, పాపం నుంచి దూరంగా పరిగెత్తుతా ఉంటావు. కానీ ఖచ్చితంగా పాపిని ప్రేమిస్తావు. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చేసింది ఇదే, పాపాన్ని అసహించుకున్నాడు కానీ పాపిని ప్రేమించాడు. నీలాంటి పాపిని నాలాంటి పాపిని ప్రేమించాడు కాబట్టే ఆయన విలువైన రక్తాన్ని క్రయధనంగా పెట్టి నిన్ను నన్ను వెల ఇచ్చి కొనుక్కున్నాడు. అలాగే నెక్స్ట్ కనుక మనం చూస్తే, సో ఇలా fear the Lord and depart the depart from the evil, ఈ కండిషన్ కనుక మనం సాటిస్ఫై చేయగలిగితే, if you are in position to met this condition, then మనకొచ్చే ప్రామిస్, మనకొచ్చే బెనిఫిట్ ఏంటంటే గుడ్ హెల్త్ అని చెప్పేసి వాక్యంలో ఉందండి. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువు కలుగును. అలాగే తర్వాత వర్సెస్లో ఏమున్నాయంటే, if you can give God will give you. నువ్వు సహాయం చేయగలిగి సహాయం చేయగలిగితే ఖచ్చితంగా God is going to give you back. అంటే ఆ వర్స్ని మనం ఎప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకోవడానికి వీల్లేదు. నేను నాకు తెలిసిన పేదవాళ్ళకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తాను దేవా, ఆ వెయ్యికి ఒక పదంతలు ఒక పదివేలు నాకు ఇస్తాడు అని కాదు దాని ఉద్దేశం. It's not like a profit and loss business, వడ్డీ వ్యాపారం కాదు అది. నువ్వు దేవు నువ్వు నువ్వు సహాయం చేయగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు. That's it. అలాగే మనం నెక్స్ట్ కనుక చూసినట్లయితే మళ్ళీ ఇక్కడ ఇక్కడ చెప్తున్నాడు, నా కుమారుడా, పదకొండవ వర్స్లో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు, నా కుమారుడా యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపును విసుగ విసుగవద్దు. తండ్రి తనకి ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. సో మనలో చాలా మంది ఏంటంటే we are ready to accept the blessings from Lord, But we are we don't accept punishment from the Lord. So మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పనిష్మెంట్ is for perfection. మనల్ని దేవునిలో స్థిరులుగా ఉంచడానికి పనిష్మెంట్ అనేది మనకు ఎంతో అవసరం. ఈ లోకంలో మనం చేసిన పాపాల నిమిత్తం మనల్ని దేవుడు ఈ లోకంలోనే కొన్నిసార్లు శిక్ష శిక్షిస్తాడు. మనం చేసిన ప్రతి ఒక్క పాపం కూడా ఈ లోకంలో మనం అనుభవించాల్సిందే. So God will punish you in this earth and he will give you heaven. మన స్నేహితులు మనం సమర్థించవచ్చు. మనం ఏమైనా తప్పు చేస్తే ఖచ్చితంగా దేవుడు పవిత్రుడు, దేవుడు పవిత్రుడు కాబట్టి ఆయన ఎలాంటి తప్పును కూడా ఆయన అంగీకరించలేడు. అందుకనే నీ పాపాల నిమిత్తం, నీ తప్పుల నిమిత్తం, నా తప్పుల నిమిత్తం కుమారుడైన క్రీస్తుని ఆయన శిక్షకు అప్పజెప్పేశాడు. ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు ఆయన వీపు మీద, వీపుని దున్నారంటండి. అరే దేవాతి దేవుడిని శిక్ష శిక్షించినప్పుడు నువ్వు నేను ఏ పాటి వాళ్ళండి? బట్ స్టిల్ మనకిస్తుంది చాలా తక్కువ punishment. And if you are unable to accept that punishment, చిన్న బాధ రాగానే దేవుడిని దూషించే వాళ్ళు ఎంతమంది, అసలు దేవుడు ఉన్నాడా, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని దూషించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ పనిష్మెంట్లో కూడా దేవుని స్తుతించే వాళ్ళు ఉంటారు. చాలా లోతైన సేవకులు, చాలా లోతైన విశ్వాసులు పనిష్మెంట్లో దేవుణ్ణి స్తుతించే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. దానియేలుని సింహపు బోన్లో వేసినప్పుడు ఆయన లోపల నుండి స్తుతించాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఆ ఫైర్లో వేసినప్పుడు ఆ లోపల నుండి స్తుతించారు. అందుకే నాలుగో వాడిగా దేవుని దేవుడి రూపం కనపడింది బయట ఉన్న నెబుకద్నెజర్కి. So are we in such a position? ఇందాక నేను చెప్పుకున్న మొదటి పది వచనాలు చెప్తున్నప్పుడు ఒక కమాండ్మెంట్, ఒక ప్రామిస్, ఒక కమాండ్మెంట్, ఒక ప్రామిస్. ఈ కమాండ్మెంట్స్ అన్నీ మనం పాటించేటప్పుడు మనం చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం, పడుతూ ఉంటాం, లేస్తూ ఉంటాం. అలా పడినప్పుడల్లా దేవుడు ఒక చిన్నపాటి పనిష్మెంట్, ఎందుకంటే నువ్వు చేసింది ఈ విషయంలో తప్పు. So punishment is for the perfection. So thirteen to eighteen వర్సెస్లో ఏమని రాశారు, ఏం దేని గురించి రాశారంటే, ఒకవేళ దేవుని యొక్క కరెక్షన్ని, దేవుని యొక్క పనిష్మెంట్ని మనం హృదయపూర్వకంగా గనక అంగీకరిస్తే మనకి దొరికే బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి రాశారండి. ఇంకా మీరు చదువుకోవచ్చు అక్కడ నుంచి, what are the benefits we receive if your if your if your heart is ready to accept the punishment, accept the rebuke from Lord. అలాగే ట్వంటీ థర్డ్ వర్స్ నుంచి ట్వంటీ సిక్స్త్ వర్స్ ఏమని రాశారు, దేని గురించి రాశారు అంటే the safety of walking in God's wisdom. ఇక్కడ చాలా స్పష్టంగా రాశాడు, నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడను త్రొట్టిల్లదు, పండుకొనున్నప్పుడు నువ్వు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు, ఆకస్మికంగా భయం కలుగునప్పుడు, దుర్మార్గుల నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు.
చూడండి, దాంట్లో కీ వర్స్ ఏంటంటే సుఖముగా నిద్రించెదవు. ఈ రోజుల్లో మనకి పీస్ఫుల్ స్లీప్ అనేది కరువు అయిపోతుందండి. The reason is మన హృదయాల్లో నెమ్మది లేదు, మన హృదయాల్లో సమాధానం లేదు, మన హృదయంలో పరిపూర్ణమైన విధేయత లేదు. అందుకనే మనకు పీస్ఫుల్ స్లీప్ అనేది కరువు అయిపోతుంది. ఎంతోమంది చెప్తూ ఉంటారు, నాకు నిద్ర పడతలేదు, నాకు నిద్ర పడతలేదు, నేను నిద్రలో నిద్ర నిద్ర నిద్రించలేకపోతున్నాను, సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను అని చెప్పేసి. The reason is you are not accepting the God's wisdom. You are you are unable to accept the word of God. You are unable to accept the punishment or correction from the God. ఎప్పుడైనా ఇలా ప్రార్థన చేసావా? ప్రభువా, నాలో ఏమన్నా లోపం ఉంటే నన్ను కొట్టైనా నన్ను మార్చుకో, నన్ను దిద్దే నన్ను నన్ను గద్దించైనా మార్చుకో, అంతేగాని ప్రభువా నన్ను విడిచిపెట్టొద్దు. దేవుడు మన చేయి విడిచిపెడితే మనం ఏమైపోతామండి? మన బిడ్డలు తప్పు చేశారని చెప్పేసి మనం వాళ్ళ చేతులు విడిచిపెట్టేస్తే దిక్కు లేని వాళ్ళు అయిపోతారు, ఇంకా పనికిరాని వాళ్ళు అయిపోతారు. ఏ తల్లిదండ్రులను చెప్పండి, బిడ్డల్ని గద్దించకుండా, శిక్షించకుండా, కొట్టకుండా, తిట్టకుండా ఉన్న తల్లిదండ్రులు ఎవరు ఉన్నారా? తల్లిదండ్రులు అలా చేస్తున్నారంటే వాళ్ళ మీద కోపంతో చేయట్లా, వాళ్ళని ప్రేమిస్తున్నారు కాబట్టే, వాళ్ళని సరిచేయాలి కాబట్టే ఒక దెబ్బ కొట్టైనా ఇది కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. తల్లిదండ్రులుగా మనం ఆ పని చేస్తున్నప్పుడు why are we not in a position to accept the same from Lord? Think about that. So safety of walking in God's wisdom, twenty third to twenty six verse. So next thing వచ్చేసి twenty seven to thirty two verse వచ్చేసి how to deal with the people around you who are in need. అవసరతలో ఉన్న వాళ్ళని నువ్వు ఎలా ఆదుకోవచ్చు, దాని గురించి రాశారు. Twenty seven to thirty two verses మీరు చదువుకోవచ్చు. ఫైనల్గా thirty four to thirty six వర్సెస్లో దేని గురించి రాశాడు అంటే ఫైనల్ అవుట్కమ్ ఆఫ్ జ్ఞానహీనులు, సింపుల్ పీపుల్ అంటే బుద్ధిహీనులు, స్కార్నర్స్ అంటే అపహాసకులు, వైజ్ అంటే జ్ఞానవంతులు. ఒక్కొక్క వర్స్ ఒక్కొక్కరికి కేటాయించడం జరిగింది. వీళ్ళ యొక్క ఫైనల్ అవుట్కమ్ ఎలా ఉంటుంది? ఇక్కడ జ్ఞానహీనులు ఎవరయ్యా అంటే మనం మొదట పది వచనాల్లో చెప్పుకున్న కమాండ్మెంట్స్ ఫాలో అవ్వని వాళ్ళు. స్కార్నర్స్ ఎవరయ్యా అంటే ఆ మొదటి కమాండ్మెంట్స్, ఆ టెన్ ఆ కమాండ్మెంట్స్ అన్నీ ఎవరన్నా చెప్పినప్పుడు వాళ్ళని చూసి నవ్వేవాళ్ళు, అపహాస్యం చేసేవాళ్ళు. వైజ్ ఎవరయ్యా అంటే జ్ఞానవంతులు. This is the commandment from God, so definitely I have to follow this commandment అని ఆలోచన చేసి ఫాలో చేసే ప్రయత్నం చేసేవాళ్ళు will wise people. So what will be the result of this simple, what will be the result of this scorners, and what will be the final outcome of this wise people? ఇది thirty four to thirty six వర్సెస్లో రాయబడి ఉందండి. సో ఇవి థర్డ్ చాప్టర్లో ఉన్న outlines and in depth I gave you some insight about this thirty I mean about this thirty six verses. So మనం ఒక్కసారి ఆ వాక్యాన్ని మీరు కూడా ఒకటికి రెండు సార్లు చదువుకుంటే మీకు ఇంకా గొప్ప గొప్ప తలంపులు దేవుడిస్తాడండి. Thank you. చిన్న ప్రేయర్ చేసుకుని ముగించేసుకుందాం. కృప కలిగిన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, అయా రక్షకుడా, ఇది నాన్న మూడో అధ్యాయం ప్రభా అభ్యసించుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. అయా series of commands followed with your promises. నాయన ఆ కమాండ్మెంట్స్ అన్నీ మేము చేయకుండా ప్రామిసెస్ కోసం ఎదురు చూసేవారిగా మమ్మల్ని ఉండనీయొద్దు. మీరు గద్దించినప్పుడు ప్రభా ఆ గద్దింపును మా హృదయంలో స్వీకరించుకోవటానికి, ప్రభు నన్ను గద్దిస్తున్నాడు, ప్రభు నన్ను పనిష్ చేస్తున్నా అంటే గాడ్ is loving మీ అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ కలిగి ఉండటానికి మాకు సహాయం దయచేయండి. మా చుట్టూ ఉన్న వాళ్ళతో మేము ఎలా ఉండాలి, ఎవరైనా అవసరాలతో ఉన్న వాళ్ళకి మేము ఎలా సహాయం చేయాలి, ఇవన్నీ కూడా ఈ మూడో అధ్యాయంలో ఉన్నాయి ప్రభా. నాయన ఇదిగో తండ్రి ప్రభా, నాయన జ్ఞానవంతులకి ఎలాంటిది రా దక్కబోతుంది, బుద్ధిహీనులకు ఎలాంటిది దక్కబోతుంది, అపహాస్యకులకు ఎలాంటిది దక్కబోతున్నాయి, వాళ్ళ ఫైనల్ అవుట్కమ్స్ ఏంటో కూడా మీరు రాశారు. ఇవన్నీ తెలుసుకుని కూడా మేము జ్ఞానం కోసం ప్రభా ప్రార్థన చేయకపోతే అది మా అవివేకం ప్రభా, మమ్మల్ని క్షమించండి. అయ్యా ఇదిగో తండ్రి, ఈ సమయం కేవలం మీకు మాత్రమే మహిమ ఘనత కలగాలని అయోగ్యు నా పాత్రని నా ప్రార్థన మీరు ఆలకించమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామాన్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.